డీటెయిల్ చూస్తే ఢిల్లీలోని ఓ చిన్నారుల ఆసుపత్రిలో శనివారం భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఏకంగా ఆరుగురు నవజాత శిశువు మృతి చెందారు. వివేక్ నగర్లోని న్యూ బోర్న్ బేబీ కేర్ ఆసుపత్రిలో శనివారం తెల్లవారుజామున ఈ ప్రమాదం సంభవించింది. మొత్తం 12 మంది చిన్నారులను ఆసుపత్రి నుంచి బయటకు తీసుకొచ్చామని ఢిల్లీ ఫైర్ డిపార్ట్మెంట్ పేర్కొంది. అయితే వీరిలో ఆరుగురు మృతి చెందగా మిగతా వారికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. వీరిలో ఒకరికి వెంటిలేటర్పై ఉంచి చికిత్స చేస్తున్నారు. చిన్నారులకు ఈస్ట్ ఢిల్లీ అడ్వాన్స్డ్ NICU ఆసుపత్రిలో చికిత్స చేస్తున్నారు. రాజ్కోట్లోని టీఆర్పీ గేమింగ్ జోన్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో 28 మంది సజీవ దహనమయ్యారు. మృతుల్లో 12 మంది చిన్నారులే ఉన్నారు. గేమింగ్ జోన్ యాజమాని యువరాజ్ సింగ్ ను అరెస్టు చేయగా ఇప్పటి వరకు 10 మందిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఎలాంటి అనుమతులు లేకుండానే గేమింగ్ జోన్ నిర్వహిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఢిల్లీలోని ఓ చిన్నారుల ఆసుపత్రిలో శనివారం భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఏకంగా ఆరుగురు నవజాత శిశువు మృతి చెందారు. వివేక్ నగర్లోని న్యూబార్న్ బేబీ కేర్ ఆసుపత్రిలో శనివారం తెల్లవారుజామున ఈ ప్రమాదం సంభవించింది. మొత్తం 12 మంది చిన్నారులను ఆసుపత్రి నుంచి బయటకు తీసుకొచ్చామని ఢిల్లీ ఫైర్ డిపార్ట్మెంట్ పేర్కొంది. అయితే వీరిలో ఆరుగురు మృతి చెందగా మిగతా వారికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. వీరిలో ఒకరికి వెంటిలేటర్పై ఉంచి చికిత్స చేస్తున్నారు. చిన్నారులకు ఈస్ట్ ఢిల్లీ అడ్వాన్స్ NICU ఆసుపత్రిలో చికిత్స చేస్తున్నారు. అటు గుజరాత్ రాజ్కోట్లోని టీఆర్పీ గేమింగ్ జోన్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో 28 మంది సజీవ దహనమయ్యారు. మృతుల్లో 12 మంది చిన్నారులే ఉన్నారు. గేమింగ్ జోన్ యాజమాని యువరాజ్ సింగ్ ను అరెస్టు చేయగా ఇప్పటి వరకు 10 మందిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఎలాంటి అనుమతులు లేకుండానే గేమింగ్ జోన్ నిర్వహిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా crime bureau chief Innareddy phone line లో ఉన్నారు. ఇన్నారెడ్డి, చెప్పండి, ఢిల్లీలోని ఓ చిన్నారుల ఆసుపత్రిలో అయితే శనివారం భారీగా అగ్ని ప్రమాదం సంభవించింది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Swathi, మనం చూడొచ్చు రాజ్కోట్ టీఆర్పీ గేమింగ్ జోన్ లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న నేపథ్యంలో దాదాపుగా 25 మంది సజీవ దహనం అయ్యారు. మృతుల్లో దాదాపుగా 12 మంది చిన్నారులు ఉన్నారు. ఇది గేమింగ్ జోన్ కాబట్టి చిన్నపిల్లలు ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు. ఆ నేపథ్యంలోనే భారీ ఎత్తున దాదాపుగా 12 మంది చిన్నారులు కూడా బయటికి రాలేని పరిస్థితుల్లో, ఎప్పుడైతే ఫైర్ యాక్సిడెంట్ జరిగిందో ఫైర్ యాక్సిడెంట్ తర్వాత బయటికి రాలేని పరిస్థితుల్లో 12 మంది చిన్నారులు కూడా ఈ సజీవ దహనం చేయడం చేస్తారు. మొత్తంగా చూస్తే ఈ గేమింగ్ జోన్ లో జరిగిన అగ్ని ప్రమాదం సంబంధించి మొత్తంగా 25 మంది చనిపోతే దాంట్లో 12 మంది సజీవ దహనమైన జరుగుతా ఉంది. అయితే ఆ యజమాని, గేమింగ్ జోన్ యజమాని ఎవరైతే ఉన్నారో అతను యువరాజ్ సింగ్ ప్రస్తుతం అరెస్ట్ చేసి అతనితో పాటు దాదాపుగా 10 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే ఈ గేమింగ్ జోన్ లో ఎలాంటి అనుమతులు లేవు అని చెప్పేసి అని కూడా తెలుస్తా ఉంది. సో ఇంత భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న గల ప్రధానమైన కారణం అక్కడ ఎక్కడ కూడా సేఫ్టీ, అంటే ఇది గేమింగ్ జోన్ అనేది చిన్నపిల్లలు కంప్యూటర్ గేమ్స్, తర్వాత రకరకాల ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ ఆడే గేమ్స్ కాబట్టి అక్కడెక్కడ కూడా ఫైర్ సేఫ్టీ మెజర్మెంట్ తీసుకోకపోవడం, తర్వాత అక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగి అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని చెప్పేసి అని కూడా తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం ఇక్కడ ప్రమాదం సంబంధించి బేబీ కేర్ ఆసుపత్రిలో అర్ధరాత్రి జరిగిన మంటలకు సంబంధించి మొత్తంగా చిన్నారులు చికిత్స చేస్తున్న పరిస్థితి. మొత్తం మీద దీని మీద ప్రత్యేకంగా పోలీసు అధికారులను నియమించి ప్రస్తుతం దీనికి సంబంధించి ఎక్కడైతే ప్రమాదం జరిగిందో ప్రమాదాల కారణాలు, తర్వాత దానికి సంబంధించిన వివరాలు సేకరించడానికి ఒక ప్రత్యేకమైన సిట్ ఏర్పాటు చేసి ఎంక్వైరీ చేస్తా ఉన్నారు Swathi.
Right, thank you Innareddy, thanks for the details.